శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2026 సంవత్సరంలో సంఖ్యాశాస్త్ర ప్రకారం ఏ ఏ తారీఖుల్లో జన్మించిన వారికి ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించే ప్రయత్నంలో 2026 ఈ సంఖ్యను మనం పరిశీలించినప్పుడు ఇది మొత్తం అన్నీ కలిపితే అంటే 2 2 6 అంటే 10 అంటే 1 అంటే ఒకటవ సంఖ్యని రిప్రజెంట్ చేస్తుంది. అలాగే సాధారణంగా చివరి రెండు సంఖ్యలు కలుపుకున్నప్పుడు 26 అంటే అది 8 అయింది కాబట్టి శని యొక్క సంఖ్యగా రావడం జరిగింది. ఇక విడివిడిగా పరిశీలించినప్పుడు రెండవ సంఖ్య అన్నది మన చంద్రుడికి సంబంధించింది. అందుకే సాధారణంగా ఈ 2000 సంవత్సరం ప్రారంభమైన దగ్గర నుంచి కూడా స్త్రీల యొక్క హవా, వారి యొక్క ఆధిపత్యం ప్రారంభం జరిగింది. మీరు అబ్జర్వ్ చేసుకుంటే 2000 సంవత్సరం దగ్గర నుంచి సంవత్సరం సంవత్సరం కూడా వాళ్ళ యొక్క ఇంప్రూవ్మెంటు, డెవలప్మెంటు, వారికి ఉద్యోగ అవకాశాలు, పెళ్లిలో వారిదే పైచేయి ఇవన్నీ కూడా రావడం జరిగింది. దాని తర్వాత ఏంటంటే రెండు రోజులు వచ్చాయి ఈ సంవత్సరం. అంటే రెండు రోజులు కామన్గా 2020 నుంచి నడుస్తుంది. అందుకని మరింత 2020 నుంచి స్త్రీల యొక్క ఆధిపత్యం మరింత ఎక్కువగా రావడం జరిగింది. ఇంకా చివరిగా ఆరవ సంఖ్య అంటే ఇది శుక్రుడు సంబంధించింది. శుక్రుడు కూడా స్త్రీ గ్రహం అవటం వల్ల స్త్రీలకు సంబంధించినటువంటి ఆధిపత్యం రావడం జరిగింది. అయితే 2 6 కలిసినప్పుడు 8 వచ్చినప్పుడు కూడా చంద్ర శుక్రుల కలయిక ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇది సినిమా రంగం వారికి చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఎవరైతే అమ్మాయిలు విదేశంలో స్థిరపడాలనుకుంటున్నారో వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. వృత్తిలో ప్రవేశిద్దాం అనుకున్నారు కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే మొత్తం మీద ఏంటంటే 2026 కూడా స్త్రీలకి ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. అయితే అందరికీ కామన్గా పరిశీలించినప్పుడు 2026 సంవత్సరం ఒకటవ సంఖ్య వాళ్ళకి అలాగే 8వ సంఖ్య వారికి అనుకూలంగా ఉంటుంది. ఇది రెండు పూర్తిగా ఆపోజిట్ అయినప్పుడు కూడా స్వభావ సిద్ధంగా మరి ఇది ఈ 2026 సంవత్సరం మరి ఎక్కువగా పరిశ్రమలు అనుకూలంగా ఉంటాయి. రాజకీయ నాయకులకి చాలా ఇంప్రూవ్మెంట్గా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సినిమా ఇండస్ట్రీ అంటే ఈ మీడియా అంతా కూడా వాళ్ళదే ఆధిపత్యం నడుస్తూ ఉంటుంది అన్నమాట. టీవీ, మీడియా, సినిమా ఈ సంబంధించిన రంగాల్లో అందులోనూ స్త్రీలకు ఎక్కువ ప్రాధాన్యం రావడం జరుగుతుంటుంది. సో ఏదైనా న్యూమరాలజీ తీసుకున్నా, మనం జ్యోతిష్ శాస్త్రంలో తీసుకున్న, అలాగే హస్త సాముద్రికం తీసుకున్న, వాస్తును తీసుకున్న, ఇవన్నీ కూడా గ్రహాలను బేసి పెట్టే, గ్రహాలను బట్టి ఆధారపడి ఉంటాయి తప్ప పర్టికులర్గా న్యూమరాలజీ అన్నది కాదు. అది ఒక్కొక్క సంఖ్యకి ఒక్కొక్క గ్రహం ఉంటుంది. మనం ఏ సంఖ్య వారికి ఎలా ఉంటుందో తెలుసుకున్నప్పుడు ఆ సంఖ్య గురించి తెలుసుకొని దానికి సంబంధించిన పరిహారం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందువల్ల న్యూమరాలజీ మన సబ్జెక్ట్ కాదు, అలాగేం కాదు. ప్రతి శాస్త్రంలో కూడా ఎంతో కొంత మైనస్ ఉంటుంది, ప్లస్ ఉంటుంది. బట్ కొద్దిగా ఏంటంటే బేగా ఇది చాలా సులువుగా చాలా తొందరగా తన ఫలితాన్ని ఈ సంఖ్యాశాస్త్రం ఇవ్వడం జరుగుతుంటుంది. దాని గురించి ఏంటంటే మనం ఈ సంవత్సరం సింపుల్గా 2026 సంవత్సరం ఏ సంఖ్య వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్పే ప్రయత్నం చేద్దాం. దీంతో పాటు కూడా మీరు మెయిన్గా ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని, అంటే రాసుల వారీగా చెప్పే జ్యోతిష్ శాస్త్రాన్ని మీరు మెయిన్గా తీసుకొని మీకు జరిగే దశలు అంతర్దశలు బట్టి ప్రధానంగా ఆధారపడి ఉంటుంది. ఈ సంఖ్యాశాస్త్రం అన్నది కేవలం ఒక హింట్గా మీకు పనిచేస్తుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం 8వ సంఖ్య వారికి 2026 ఏ విధంగా ఉంటుంది అని పరిశీలనలో 8వ సంఖ్య అంటే 8వ తారీఖు 17, 26 ఏదైనా ఈ మూడు ఏ నెలలో అయినా ఈ మూడు తేదీలో జన్మించిన వారికి 8వ సంఖ్య అన్నది వారి యొక్క బర్త్ నెంబర్గా తీసుకుంటాం. ఇప్పుడు 2026 కూడా చివరి 26 8వ సంఖ్య వారిది కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా 8వ సంఖ్య వారిదే హవా అంతా నడుస్తుంది. అంటే వాళ్ళ ఆధీనంలో, వాళ్ళ కనుసన్నల్లో ఈ సంవత్సరం వారు విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. మరి 8వ సంఖ్యలో ఉన్నటువంటి మన ప్రధాని గారు అవ్వచ్చు, మన మాజీ ముఖ్యమంత్రి గారు అవ్వచ్చు, అల్లు అర్జున్ గారు అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా వరకు బాగుండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదైనా 8వ సంఖ్య సంబంధించిన వాళ్ళు ఎవరైనా ప్రారంభ జీవితంలో అనేక స్ట్రగుల్ పడి, అనేక కష్టాలు పడి, ఆత్మీయుల్ని కోల్పోయి వారు జీవితంలో ద్వితీయార్థంలో నెమ్మది నెమ్మదిగా ఇంప్రూవ్మెంట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళ జీవితంలో ఒకసారి పైకి వస్తే మళ్ళా డౌన్ఫాల్ అంటూ రాదు. ఆ విధంగా జీవితంలో ఎదుగుతూనే ఉంటారు. అయితే వచ్చిన ఇబ్బంది ఏంటంటే చిన్న పొరపాటు చేసినా పెద్ద పనిష్మెంట్ రావడం జరుగుతూ ఉంటుంది. అంటే శని భగవానుడు ఈ రాశిని, ఈ సంఖ్య వారిని పరిపాలిస్తుంటాడు కాబట్టి మరి తన సొంత వారైనా సరే చిన్న పొరపాటు చేసిన వాడిని కొంతకాలం పాటు పక్కన కూర్చోబెట్టి మళ్ళా కర్మ పూర్తయిన తర్వాత మళ్ళా వెలుగులోకి రావడం జరుగుతూ ఉంటుంది. అందుకని 8వ సంఖ్యలో జన్మించినటువంటి రాజకీయ నాయకులకి అప్ అండ్ డౌన్స్ లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. చివరికి మళ్ళా వాళ్ళు అనుకున్నటువంటి గమ్యాన్ని చేరడం కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఈ 8వ సంఖ్య వారికి ఈ సంవత్సరం పరిశీలించినప్పుడు ప్రధానంగా సొంత గృహయోగం అన్నది ఏర్పడబోతుంది. ఈ మొదటి 6 నెలల లోపులోనే వాళ్ళు కొత్త గృహంలోకి మారడం కానీ, లేదా సొంత ఇల్లు కట్టుకొని అందులోకి మారడం కానీ జరుగుతుంది. మరి కొంతమందికి ప్రభుత్వం వారు గృహం కేటాయించడం, అది ఏదో ఇళ్ల పథకంలో రావడం కానీ, మీ యొక్క అత్తవారో మీ సంతానమో మీ పిల్లలో మీ కొరకు ఒక గృహం కొని మీకు అందులో ఉండమని చెప్పడం కానీ జరుగుతుంది. మొత్తం మీద సొంత గృహంలోకి మారుతారు. దాని తర్వాత ఏంటంటే ఒక పదవి కూడా ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. ఒక అధికార హోదాతో కలిగినటువంటి పెద్దరికంతో కూడుకున్నటువంటి పదవి మాట, అంటే ఒక నామినేటెడ్ పోస్ట్ లాంటిది ఈ సమయంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఆర్థిక పరంగా ఎక్కువ ఒత్తిడి ఏర్పడడం జరుగుతుంటుంది. అంటే గత 2-3 సంవత్సరాలుగా వచ్చినటువంటి ఇబ్బందులు ఎక్కువగా మిమ్మల్ని ఫైనాన్స్గా ఇబ్బంది పెడుతుంటాయి. ఆదాయం అన్నది చాలా వరకు తగ్గడం వల్ల ఈ ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. అయితే కమిట్మెంట్ కూడా అలా ఉంటుంది. ఏదో ఒకటి ఈ సంవత్సరంలో మీరు ఒక పెళ్లి చేయడమో, ఒక ఇల్లు కట్టడమో, ఒక పెద్ద ప్రాజెక్ట్ లాంటిది చేపట్టడం వల్ల ఈ ఫండ్స్ అన్నీ దానికి డైవర్ట్ అయిపోతుంటాయి. చిన్న చిన్న అవసరాలకి ఇబ్బంది పడడం జరుగుతుంటుంది. ఈ ఇబ్బందే చివరికి మీకు ఒకేసారి లాభంగా మిగులుతూ ఉంటుంది. అంటే మనం ఏదో ఒక 2 కోట్లు పెట్టి ఇల్లు కొంటాం, ఒక స్థలం కొని ఇల్లు కడతాం. ఈ డబ్బంతా దాని మీద ఇల్లు కట్టినప్పుడు మేస్త్రులకి పెయింట్కి సరిపోతూ ఉంటుంది. ఈ చిన్న చిన్న అవసరాలకి ఇబ్బంది పడతాం. 2-3 సంవత్సరాలు ఇబ్బంది పడుతుంటాం. ఈలోగా మనం కట్టిన ఇల్లు ఒక 2 కోట్లు 5 కోట్లు అవడం ఈ విధంగా మిగులుతూ ఉంటుంది. అంటే ఎప్పుడూ జీవితంలో టైట్ ఉంటుంది, ఆస్తులు ఈ విధంగా పెరుగుతూ ఉంటాయి. అది ఒకటి జాగ్రత్తగా ఈ సంవత్సరం మీరు ఈ విధంగా దేన్నో దాని మీద పెట్టుబడి పెట్టడం వల్ల అది ఫ్యూచర్లో లభిస్తూ ఉంటుంది. ప్రస్తుతం ఇబ్బంది ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ సంవత్సరంలో మీరు ఏదైనా ఒక కోర్టు సమస్య మీకు ఇబ్బంది పెడుతుంటే అది ఉద్యోగ విషయంలో కానీ, వేరే విషయంలో కానీ, ఆస్తి విషయంలో కానీ ఆ కోర్టు తీర్పు మీకు అనుకూలంగా రావడం జరుగుతుంటుంది. అదే కోర్టు తీర్పు మీకు అనుకూలంగా వచ్చినప్పుడు కూడా నష్టం మీకు జరుగుతూ ఉంటుంది. మళ్ళీ దాని కొరకు మీరు ఎంతో డబ్బు కట్టవలసి ఉంటుంది అన్నమాట. అంటే ఆస్తి ఏదో ఉంటుంది, అది రావటం వల్ల లేదా ఇంకో విషయంలోనో మీకు న్యాయం జరుగుతుంది. కొంత ధనాన్ని మీరు చెల్లించవలసి ఉంటుంది, దాని ప్రతిఫలం కూడా మీరు పొందడం జరుగుతుంటుంది. అంటే కోర్టు విషయాల నుంచి, కోర్టు తీర్పు నుంచి, కోర్టు సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఏంటంటే నిరుద్యోగులుగా ఉన్నవాళ్ళు మరీ పెద్ద ఉద్యోగం అయితే రాదు, కానీ ఒక సాధారణ ఉద్యోగం అన్నది మీకు రావడం జరుగుతుంటుంది. అలాగే ఎక్కువగా ఏదో ఒక ఇండస్ట్రీ లాంటిది ఈ సంవత్సరం మీరు స్థాపించడం కానీ, లేని పక్షంలో ఏదైనా దూర ప్రాంతంలోనో విదేశంలోనో ఇతర రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక పరిశ్రమలోకి మీరు మారడం, అక్కడ వ్యవహారాలు చూడవలసి ఉంటుంది అన్నమాట. అంటే ఏ కారణం వల్ల అయితే అవ్వచ్చు, అది మీరు ఒక పరిశ్రమని స్థాపించడం కానీ దానిని నిర్వహించడం కానీ జరిగే అవకాశం ఉంది. అంటే ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెడతారు, తక్కువ ప్రతిఫలాన్ని పొందుతారు. అది ఫ్యూచర్లో ఎక్కువ లాభాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే ఆరోగ్యపరంగా కూడా అంటే ఎక్కువ ఎవరైతే 70-80 దాటి ఉన్నారో వారు ఫిజికల్గా కొంత వీక్ అయ్యే అవకాశం ఉంది. ఏదైనా 8వ సంఖ్య సంబంధించిన జాతకులు ఎవరైనా ఉంటే ప్రతిరోజు సూర్యోదయానికి ముందే లెగిసి కనీసం ఒక 40 నిమిషాలు అరగంట అన్నా ఫిజికల్గా కష్టపడి దాని తర్వాత సూర్య నమస్కారం చేసుకొని కేవలం సాత్వికమైనటువంటి ఆహారం, అంటే ఇప్పుడు ఈ మధ్యన వస్తున్నటువంటి డైట్ కంట్రోల్ చేసుకోవడం వల్ల కంప్లీట్గా ఆరోగ్యంగానే ఉంటారు. అంటే మీరు ఎంత సింపుల్గా జీవిస్తే మీ జీవితం అంతగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. స్వస్తి. ఈ 2026 సంవత్సరం ప్రతి వాళ్ళకి అనుకూలంగా ఉండాలంటే ప్రధానంగా మీరు శని భగవానుడి యొక్క అనుగ్రహం వాడు పొందవలసి ఉంటుంది. అంటే ఈ 2, 6, 8 కాబట్టి. అలాగే చంద్రుడి యొక్క అనుగ్రహం, అలాగే శుక్రగ్రహ అనుగ్రహం పొందవలసి ఉంటుంది. శుక్రగ్రహ అనుగ్రహం వల్ల స్త్రీల నుంచి సహకారం, సంపూర్ణంగా ధన ప్రాప్తి రావడం జరుగుతూ ఉంటుంది. మీరు శుక్రగ్రహ అనుగ్రహం కోసం కొంత కష్టమైన నెలలో అంటే వారంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజు ఏదైనా అమ్మవారి ఆలయం దర్శించి కుంకుమార్చన చేయించుకొని శుక్రవారం ధనం ఖర్చు పెట్టకుండా ఉండాలి. అలాగే మీ దగ్గర నుంచి ఎటువంటి బంగారం కానీ వస్తువులు కానీ బయట వారికి వెళ్లకుండా జాగ్రత్త పడవలసి ఉంటుంది అన్నమాట. అంటే శుక్రవారం మాత్రం లక్ష్మీదేవిని విడిచిపెట్టొద్దు, ధనాన్ని ఖర్చు పెట్టొద్దు. ఆటోమేటిక్గా ఒక 8 వారాలు చేయగానే మీ యొక్క ఆర్థిక పరిస్థితి చక్కని మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. మరి చంద్రగ్రహ అనుగ్రహం పొందాలంటే మనశ్శాంతి కావాలన్నా, ప్రశాంతంగా నిద్రపోవాలన్నా, అలాగే వైవాహిక జీవితంలో అనుకూలంగా ఉండాలన్నా, తల్లిగారితో అనుబంధం ఉండాలన్నా చంద్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. ఈ చంద్రగ్రహ అనుగ్రహం వెరీ సింపుల్ మాట. ప్రతి సోమవారం వేకువజామునే శివాలయంకి వెళ్ళి శివుడికి ఆవుపాలతో అభిషేకం చేయడం వల్ల, ప్రతి పౌర్ణమికి సాయంకాలం దాకా నియమంగా ఉపవాసంగా ఉండి సాయంకాలం అమ్మవారిని ఆరాధించడం వల్ల, లలితా సహస్రనామం పౌర్ణమి రోజు వెన్నెల్లో చదవడం వల్ల, అమ్మవారికి పాయసం నైవేద్యం పెట్టడం వల్ల చంద్రగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా వస్తుంది. చంద్రగ్రహ అనుగ్రహం ఉంటేనే ధనప్రాప్తి లభిస్తుంది. అదృష్టవశాత్తు ఈ 2026 అటు శుక్రుని ప్రభావం అటు చంద్రుని ప్రభావం ఉంది కాబట్టి స్త్రీ దేవతల్ని ఎక్కువగా ఆరాధించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం అన్నది ప్రతి ఒక్కరికి కలగడం జరుగుతూ ఉంటుంది. ఇక ఫైనల్గా శని భగవాన్ అనుగ్రహం పొందాలంటే వెరీ ఈజీ టెక్నిక్ ఏంటంటే ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేయించడం వల్ల, అలాగే వీలైతే శనివార వ్రతాలు ప్రతి శనివారం నియమంగా ఉండి విష్ణు సహస్రనామ పారాయణ, గోవిందనామాలు వినటం ఇవి చేసుకోవడం వల్ల సరిపోతుంది. కొన్ని విధి విధానంగా చేసుకున్న వాళ్ళు కొన్ని వ్రతాలు అవి శనివారం నాడు 7 శనివారాల వ్రతం అని ఉంటుంది. అది తెలిసిన వారు ఓపుకున్న వారు ఈ సంవత్సరం ఆచరించడం వల్ల వాళ్ళకి ఉత్తమ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.